కేటీఆర్ అసమర్థత వల్ల తొమ్మిదో ప్యాకేజీ పనులు పూర్తి చేయకపోవడంతో ఎగువ మానేరు ఎండిపోయి అన్నదాతలు నీటి కోసం భిక్షమెత్తుకునే పరిస్థితి ఏర్పడుతుందని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇంచార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం కొండాపూర్లో ఏడు లక్షల వ్యయంతో స్పెషల్ డెవలప్మెంట్ కింద తాగునీటి సమస్య పరిష్కారం కోసం ఏర్పాటు చేస్తున్న పైప్ లైన్ల పనులను ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ నిర్లక్ష్యం వహించిన తొమ్మిది, పది, పదకొండవ ప్యాకేజీ పనులను రానున్న రెండేళ్లలో పూర్తి చేసి లక్ష డెబ్బై వేల ఎకరాలకు నీరందించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని కేకే స్పష్టం చేశారు. అలాగే వ్యవసాయ రంగంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని విద్యా వైద్యానికి సీఎం రేవంత్ రెడ్డి పెద్దపీట వేస్తున్నాడని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధికి ప్రజలు సహకరించి అండగా నిలవాలని కోరారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారో, పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో అభివృద్ధి అనేది ఎక్కడ కూడా అడుగు ముందుకు వేయలేదు.
ఇది తీసుకో. ఎవరు ఒకటి కరెక్ట్ కానీ టైలరింగ్ ఉంటుంది
కేవలం మాటలు తప్ప మాటలు కోటలు దాటినాయి, చేతలు తంగెలు దాటలేదు.
అది మర్చిపోయిండ్రు టైలరింగ్ ఇది ఒక్కటి తీసుకో.
ఒకవైపు గత మంత్రి ముఖ్యమంత్రి వర్యులు కానీ మంత్రివర్యులు కానీ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రివర్యులు కానీ ఎప్పుడు చూసినా మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి ఉన్నాయని చెప్తుండే అలా. కానీ సిరిసిల్ల ప్రాంతంలో, సిరిసిల్ల నియోజకవర్గంలో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ నీటి కటకటనే ఉంది. అలా పైపులలో పైపులు చక్కగా వేయలేదు. పైపులలో వచ్చే నీళ్ళకి ఎప్పుడన్నా ఒకసారి వస్తే ఆ నీళ్లకు నాణ్యత లేదు ఇవాళ. ఆ నాణ్యత లేని నీళ్ళని ఇచ్చుకుంటూ పగిలిన పైపులను చూపించుకుంటూ మేము అభివృద్ధి చేసినామని చెప్పి అనేకమైన డంబాచారాలు కొట్టింది. అలా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది తల్లి సోనియా గాంధీ గారు. అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి అంటూ చేస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేయాలి, తల్లి సోనియా గాంధీ గారి నేతృత్వంలో జరగాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక మార్పును కోరుకొని గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెంప చెల్లుమనేట్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఇలా అనుముల రేవంత్ రెడ్డి గారు ఒకటే అన్నారు, ఇవాళ అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ముందుకు పరిగెత్తాలి, అభివృద్ధి చేసుకుంటూనే సంక్షేమానికి కూడా పెద్దపీట వేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అలా అందులో భాగంగానే ప్రతి పల్లెకు కూడా ముందుగా మంచినీళ్ళు ఇవ్వాలి, దాని తర్వాత మనకు పెట్టుబడి అనేది విద్య మీద కూడా అనేకమైన పెట్టుబడి పెట్టాలి. మనము విద్యను ఏ ఊళ్ళో కానీ స్కూళ్ళు కానీ, స్కూళ్ళల్లో బాత్రూమ్లు కానీ, ల్యాబులు కానీ, తరగతి గదులు కానీ వాటిపైన వెచ్చించండి, మంచినీళ్ళపైన వెచ్చించండి. దాని తర్వాత ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతుల కొరకు కూడా సంక్షేమం కొరకు మీరు పనిచేయాలి. మనం ఇచ్చే